Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పకు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై మూడు సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకి తాకట్టు వ్యాపారం, ద్వితీయ వార్షికోత్సవ ధమాకా ఆఫర్ ఆఫర్ పన్నెండు గ్రాములు ఆపైన బంగారు ఆభరణములు కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి పొందండి. అందించు బహుమతులు: gas stove, mixie, stand fan, pressure cooker set, non stick kadai set, steel dinner set. ఈ ఆఫర్ జూలై పదిహేడవ తేదీ నుండి ఆగస్టు ముప్పైవ తేదీ వరకు మాత్రమే. ఇట్లు దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, దేవతి వారి Amrutha Sai gold house and pawn brokers, J K hotel ప్రక్కన, కురిచేడు రోడ్డు, దర్శి.
గణేశాయ నమో నారాయణాయ. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజు గణేష్ నవరాత్రుల్లో భాగంగా దర్శి వాసవి వనితా క్లబ్ తరఫున మనము గోవును పూజించుకున్నాము. గోవు ప్రదక్షిణ జరిగింది. ఇప్పుడు గోమాత విశిష్టత గురించి చర్చించుకోబోతున్నాము. గోమాత అంటే ఎవరు? ఆవు. ఆవు మనం గో గోవుగా పిలుస్తాము, గోమాతగా పిలుస్తాము. గోమాత విషయం గొప్ప విషయం ఏంటంటే తల్లి మనకు జన్మనిస్తే గోమాత ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆదాయాన్ని ఇస్తుంది. మరి ఎందుకు గోమాతలో శతకోటి దేవతలు ఉన్నారు అంటే దానికి ప్రతి కార్యక్రమానికి కూడా మనకి ఈ రోజు గోవులు ఎందుకు ముందుకు సాగు. ఉదాహరణకు మనం ఇల్లు కట్టాము, ఇల్లు పూర్తయింది, గృహప్రవేశానికి వెళ్ళాలి. గృహప్రవేశానికి ముందు గోవును పూజించి గోవు అడుగు పెట్టిన తర్వాతనే మనము కార్యక్రమం చేస్తున్నాం. అంటే ఇక్కడ దేవతామూర్తులు అందరూ కూడా మన ఆశీర్వాదం కోసం గోవును పూజించి కార్యక్రమం మొదలు పెడుతున్నాం. అదేవిధంగా గోవు గోవు గురించి ఎంత గొప్పతనం ఏంటంటే మనకి గోవు ద్వారా పంచగవ్యాలు, పంచగవ్యాలు అంటే ఆవు పేడ, దాన్నే మనం గోమయం అంటాము. ఆవు పెరుగు, ఆవు పాలు, ఆవు నెయ్యి, గోమూత్రము మొదలైన ఐదు రకాలు వాటిని పంచగవ్యాలు అంటాం.